Bigg Boss season nine రెండో వారానికే వేల డిగ్రీల హీట్కు చేరింది. టైటిల్ చూసి వచ్చారు కదా? అవును, మీరు ఊహించింది నిజమే. హౌస్ రెండుగా చీలిపోయింది. ఇది గ్రూపుల మధ్య గొడవ కాదు, ఇది క్లాస్ వార్. సెలబ్రిటీల దర్పానికి, కామనర్ల ఆత్మ గౌరవానికి మధ్య జరుగుతున్న యుద్ధం. నామినేషన్స్ అనే నిప్పుకు ఆజ్యం తోడవడంతో ఇల్లు అగ్నిగుండంలా మారిపోయింది. చిన్న ఆమ్లెట్ దగ్గర మొదలైన గొడవ, రూల్స్ బ్రేక్ చేశావంటూ సాగిన రచ్చ. అసలు లోపల ఏం జరిగింది? ఎవరు ఎవరిని టార్గెట్ చేశారు? ఈ వారం ఎలిమినేషన్ గండం ఎవరికుంది? ఒక్క పాయింట్ కూడా మిస్ అవ్వకుండా అన్సీన్ ఫుటేజ్తో సహా మీకు క్లియర్గా వివరిస్తా. ఇక మ్యాటర్లోకి వస్తే బిగ్ బాస్ నామినేషన్ ప్రక్రియను మొదలుపెట్టాడు. కెప్టెన్ సంజన సేఫ్ జోన్లో ఉండగా మిగిలిన ఇంటి సభ్యులు తమకు అర్హత లేదని భావించిన ఇద్దరు ముఖానికి రెడ్ కలర్ పూసి కారణాలు చెప్పాలి. ఇక్కడే అసలు మంట రాజుకుంది. ఫస్ట్ బరిలోకి దిగింది commoner కోటాలో వచ్చిన కన్నడ కస్తూరి తనుజ గౌడ. తనుజ ఎవరిని ఊహించని విధంగా నేరుగా celebrity Harita Harish ను టార్గెట్ చేసింది. ఎందుకు నామినేట్ చేస్తున్నామని బిగ్ బాస్ అడగగానే తనుజ చెప్పిన రీజన్ సింపుల్. గత వారం ఇతని బిహేవియర్ నాకు నచ్చలేదు, నన్నేదో డామినేట్ చేయాలని చూశాడు, అది చేయి ఇది చేయి అంటూ చేయి చూపిస్తూ మాట్లాడిన తీరు నా ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసింది అంటూ బాంబు పేల్చింది. తనుజ మాటలకు హరీష్ ఊరుకుంటాడా? అస్సలు లేదు. నేను బిహేవియర్ గురించి మాట్లాడడానికి కారణం ఉంది. మొదటి రోజు నువ్వు ఫ్రైడ్ రైస్ తింటానని చెప్పి ప్రియా కోసం ఆగి మళ్ళీ ఆమ్లెట్ వేసుకుని తిన్నావు. ఆ తర్వాత రోజు బ్రేక్ఫాస్ట్ టైంలో నీ ముఖంలో చిరాకు, అసహనం స్పష్టంగా కనిపించాయి. అందుకే నీ బిహేవియర్ గురించి మాట్లాడా అంటూ హరీష్ కౌంటర్ అటాక్ మొదలుపెట్టాడు. ఇక్కడే అసలు డ్రామా మొదలైంది. నేను ఇరవై నాలుగు గంటలు నవ్వుతూ ఉండలేను, అది నా రియల్ క్యారెక్టర్. నేను నా ఫ్యామిలీతో కూడా కలవను, నేను రూమ్లో నేనుంటా. నువ్వు ఒక్క మాట అంటే తట్టుకోలేక మూలన కూర్చున్నావు, ఇప్పుడు నా గురించి మాట్లాడతావా అంటూ తనుజ ఫైర్ బ్రాండ్లా విరుచుకుపడింది. హే వినండి, ఇది నా నామినేషన్, నేను చెప్పేది వినాలంటూ హరీష్ పై అరిచిన తీరు చూస్తే కామనర్లపై ఆవేశం ఏ స్థాయిలో ఉందో అర్థమవుతోంది. ఆ చిన్న ఆమ్లెట్ గొడవ వెనుక ఇంత పెద్ద ఈగో క్లాష్ దాగుందన్నమాట. మీకేమనిపిస్తోంది? తనుజ కావాలనే రెచ్చిపోయిందా, లేక హరీష్ అనవసరంగా టార్గెట్ చేశాడా? కింద కామెంట్స్ లో చెప్పండి. ఇక తన రెండో నామినేషన్ గా తనుజ సెలబ్రిటీ ఫ్లోరా షైనిని నామినేట్ చేసింది. పెద్దగా కారణాలు చెప్పకపోయినా ఆమె కూడా సెలబ్రిటీ కాబట్టే టార్గెట్ చేసిందని క్లియర్ గా తెలుస్తోంది. సో తనుజ తన రెండు ఓట్లను సెలబ్రిటీలకే గురిపెట్టింది. కామనర్ల స్ట్రాటజీ ఏంటో ఇక్కడే బయటపడింది. ఇక సీన్ లోకి ఎంట్రీ ఇచ్చాడు మరో commoner Maryada Manish. ఇతను కూడా స్ట్రైట్ గా సెలబ్రిటీస్ నే టార్గెట్ చేశాడు. ముందుగా భరణిని నామినేట్ చేసి ఆ తర్వాత అసలు సిసలు అగ్గి రాజేశాడు. తన రెండో నామినేషన్ గా బుల్లితెర స్టార్ రీతు చౌదరిని నామినేట్ చేశాడు. రీతు చౌదరి రూల్స్ అన్ని తెలిసినా కావాలనే బ్రేక్ చేస్తోంది, ఆమె వల్లే ఇంట్లో గొడవలు అవుతున్నాయి, సెలబ్రిటీ అనే అహంకారంతో ఆడుతుందంటూ మనీష్ పెట్టిన ఆరోపణలకు రీతు ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఏం మాట్లాడుతున్నావు, నేను ఏం రూల్ బ్రేక్ చేశాను, నీకు ఆట నేర్పించాలా, నీకన్నా నాకు గేమ్ బాగా తెలుసు అంటూ రీతు ఇచ్చిన కౌంటర్ మామూలుగా లేదు. ఇక్కడ మనీష్ చాలా తెలివిగా మాట్లాడాడు. చూసారా బిగ్ బాస్, నేను చెప్పింది ఇదే, నేను ఒక్క పాయింట్ చెప్తే దానికి సమాధానం చెప్పకుండా నేను సెలబ్రిటీని, నాకు అన్నీ తెలుసు అనే యాటిట్యూడ్ చూపిస్తోంది, అందుకే నామినేట్ చేస్తున్నానని చెప్పడంతో రీతు ముఖం మాడిపోయింది. ఇక్కడ ఒక పాయింట్ గమనించారా? కామనర్లందరూ కలిసికట్టుగా సెలబ్రిటీలను టార్గెట్ చేస్తున్నారు. వాళ్ళ యాటిట్యూడ్ ను, వాళ్ళ అహంకారాన్ని దెబ్బ కొట్టాలని చూస్తున్నారు. manish vs Ritu fight కేవలం నామినేషన్ కాదు, ఇది commoner వర్సెస్ celebrity యుద్ధానికి అసలైన నిదర్శనం. ఈ రెండు పెద్ద గొడవలతో పాటు మిగతా నామినేషన్స్ కూడా జరిగాయి. ఎక్కువ మంది కామనర్లను సెలబ్రిటీలు, సెలబ్రిటీలను కామనర్లు నామినేట్ చేసుకున్నారు. దీంతో ఈ వారం నామినేషన్ల లిస్ట్ చాలా పెద్దదిగా ఉంది. సో ఫైనల్ గా చూసుకుంటే ఈ వారం డేంజర్ జోన్ లో ఉంది ఎక్కువగా సెలబ్రిటీలే. కామనర్లందరూ ఏకమై ఓట్లు వేయడంతో సెలబ్రిటీ గ్యాంగ్ కు గంటలు మోగుతున్నాయి. ముఖ్యంగా రీతు చౌదరి, హరిత హరీష్లకు బయట ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నా హౌస్ లో జరుగుతున్న ఈ వ్యతిరేకత వాళ్ళను కాపాడుతుందా అనేది పెద్ద ప్రశ్న. ఒక్క మాటలో చెప్పాలంటే బిగ్ బాస్ హౌస్ ఇప్పుడు రెండుగా చీలిపోయింది. ఒకవైపు మేం స్టార్స్, మాకు గేమ్ తెలుసు అనుకుంటున్న సెలబ్రిటీల గ్యాంగ్, మరోవైపు మీరు స్టార్స్ అయితే బయట, ఇక్కడ మేమే కింగ్స్ అంటున్న కామనర్ల సైన్యం. ఇక మిగిలిన హౌస్ మేట్స్ కూడా తమ పగలను, కారణాలను బలంగా వినిపించారు. హరీష్ ను మరికొందరు నామినేట్ చేశారు. ముఖ్యంగా అతని ఆకలి పోరాటం, అగ్రెసివ్ వైఖరి అతనికి మైనస్ అయింది. ప్రియా శెట్టి కూడా హరీష్ ను నామినేట్ చేసింది. ప్రియను మనీష్ నామినేట్ చేశాడు. ఉదయం జరిగిన ఆరెంజ్ వార్ వీరిద్దరి నామినేషన్ కు కారణమైంది. డెమాన్ పవన్ ను చాలా మంది యాక్టివ్ గా ఉండడం లేదు, గేమ్ లో ఇన్వాల్వ్ కావడం లేదనే కారణంతో వరుసగా రెండో వారం నామినేట్ చేశారు. ఫ్లోరాను కూడా తనుజాతో పాటు ఇంకొందరు నామినేట్ చేశారు. మొత్తం మీద నిన్నటి నామినేషన్ల ప్రక్రియలో వ్యక్తిగత దూషణల కంటే గేమ్ ఆడడం లేదు, రూల్స్ బ్రేక్ చేస్తున్నారు, మ్యానిపులేట్ చేస్తున్నారనే కారణాలే బలంగా వినిపించాయి. ఇక ఫైనల్ లిస్ట్ డేంజర్ జోన్ లో ఉంది ఎవరంటే, నిన్నటి ఎపిసోడ్ ముగిసేసరికి ఈ వారం నామినేషన్ లో మొత్తం ఆరు మంది నిలిచారు. భరణి కుమార్ కొత్తగా ఓనర్ అయినా నామినేట్ అయ్యాడు. ఫ్లోరా షైని వరుసగా రెండో వారం నామినేట్ అయింది. Maryada Manish ఈ వారం గొడవలకు సెంటర్ పాయింట్. Harita Harish నిరాహార దీక్ష గొడవలతో టార్గెట్ అయ్యాడు. ప్రియా శెట్టి ఓనర్ కోటాలో నామినేట్ అయింది. డెమాన్ పవన్ వరుసగా రెండో వారం నామినేట్ అయ్యాడు. ఈ ఆరుగురిలో డెమాన్ పవన్, ఫ్లోరా వరుసగా రెండోసారి నామినేట్ అవ్వడం వారికి పెద్ద మైనస్. వాళ్ళు తమ గేమ్ను మార్చుకోకపోతే ఈ వారం ఎలిమినేషన్ గండం నుంచి గట్టెక్కడం కష్టం. మరోవైపు మనీష్, హరీష్లు గొడవలతో ఫుల్ కంటెంట్ ఇస్తున్నారు కాబట్టి ప్రేక్షకుల ఓట్లు దక్కించుకునే అవకాశం ఉంది. కొత్తగా ఓనర్ అయిన భరణి, మరో ఓనర్ ప్రియా శెట్టి లోకి రావడం ఈ వారం ఆటను మరింత రసవత్తరంగా మార్చింది. ఈ యుద్ధంలో ఎవరు గెలుస్తారు? తనుజ దూకుడు తనను కాపాడుతుందా లేక ముంచుతుందా? రీతు తన యాటిట్యూడ్ ను తగ్గించుకుంటుందా? మనీష్ వేసిన ఈ మాస్టర్ ప్లాన్ వర్కౌట్ అవుతుందా? ఈ నామినేషన్ల మంట రాబోయే రోజుల్లో ఇంకెన్ని గొడవలకు దారితీస్తుందో చూడాలి. ఈ మొత్తం ఎపిసోడ్ పై మీ అభిప్రాయం ఏంటి? మీరు టీమ్ సెలబ్రిటీనా లేక టీమ్ కామనరా? ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారని మీరు అనుకుంటున్నారు? ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే ఆ లైక్ బటన్ను నొక్కండి. మీ ఫ్రెండ్స్తో, బిగ్ బాస్ లవర్స్తో వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకొని ఆ గంట సింబల్ను గట్టిగా నొక్కండి. అప్పుడే మేము పెట్టే ప్రతి బిగ్ బాస్ ఎక్స్క్లూజివ్ అప్డేట్ మీ ఫోన్లోకి బుల్లెట్లా దూసుకొస్తుంది. మరో హాట్ అప్డేట్తో రేపు కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి కొలుగురి టీవీని. నమస్తే.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా Akula. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా Akula. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.